వ్యాఖ్యలు చేసిన అమిత్ షా వెంటనే, అంబేద్కర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా వెంటనే down down Amit Shah, down down Amit Shah, down down. వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. కాంగ్రెస్ ఈ యొక్క
ఇంకో ఇంకో మళ్ళీ ఇంకోసారి ఇంకో ఇంకో ఇంకొకసారి చెప్పండి, స్లోగన్ చెప్పండి ఒకసారి.
అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి.
ఇటీవల జరిగినటువంటి పార్లమెంటు సమావేశాల్లో అంబేద్కర్ మీద అమిత్ షా చేసిన వ్యాఖ్యల్ని నిరసిస్తూ ఈ రోజున ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇలా భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు, వారు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి ఇవాళ అణగారిన వర్గాలన్నిటికి కూడా ఇవాళ అనేక రకాలైన హక్కులు కల్పించడానికి ఉపయోగపడినటువంటి అంబేద్కర్ గారిని ఇవాళ పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ని తోలనాడుతూ ఆయన పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాను తక్షణమే బర్తరఫ్ చేయాలని, అదేవిధంగా అరెస్ట్ చేసి ఆయన మీద దేశద్రోహం కేసు పెట్టాలని చెప్పేసి ఇవాళ సిపిఎం, సిపిఐ, ఎంఎల్ మాస్లైన్ పార్టీల ఆధ్వర్యంలో వామపక్షాలు ఈ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. భవిష్యత్తులో అమిత్ షా మీద చర్యలు తీసుకోకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయడానికి కూడా వెనకాడబోమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.
వామపక్షాల ఐక్యతకు నిదర్శనంగా మరి ఈ అమరవీరుల స్తూపం దగ్గర అమిత్ షా గారిని బర్తరఫ్ చేయాలని సిపిఐ, సిపిఎం, ఎంఎల్ పార్టీల ఆధ్వర్యంలో వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.